బాల్ జాతీయ స్థాయి పోటీలకు ఆరుగురు గాయత్రి విద్యానికేతన్ విద్యార్థుల ఎంపిక. తెలంగాణ సెస్టో బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అక్టోబర్ ఇరవైన జగిత్యాలలో నిర్వహించిన state team boys and girls selection ట్రయల్స్లో పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్కి చెందిన తొమ్మిదవ తరగతి విద్యార్థినీలు అల్లంకి మహాలక్ష్మి, కర్ర రుహిక, భూక్య గీతిక, పెద్ది వెంకట్మాధవులు, ఎనిమిదవ తరగతికి చెందిన అచ్చలాస్యప్రియ, భూక్య నందినిలు అద్భుత ప్రతిభ చూపి డిసెంబర్ ఆరు, ఏడు, ఎనిమిదవ తేదీల్లో పంజాబ్లోని సునాంలో జరిగే జాతీయ స్థాయి సెస్టో బాల్ పోటీలకు ఎంపికైనట్లు గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీ జాతీయ స్థాయికి ఎంపికైన విద్యార్థులను అభినందించి వారికి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కేవలం చదువుపైనే దృష్టి పెట్టకుండా
And this is Geetika of ninth standard from Gayatri Vidyaniketan, Amarnagar, Peddapalli. Today we have received the certificates from Arunasri Madam, Deputy Collector. We have been selected five girls and one boy to play this game, the Sesto Ball, in Sunam at Punjab. We are very thankful to our management and the teachers who have supported to play this game. Thank you.
Greetings to everyone. This is Mahalakshmi of ninth Standard Gayatri Vidyaniketan, Amar Nagar, Peddapalli. We have selected to national level Sesto Ball, which is held at Punjab, Sunam. Uh, the selection certificates uh, has issued by our uh, Deputy Collector, Madam, and uh, we are very happy for this. I thank my management and P T for encouraging in such activities. The, the we will play at uh, Punjab on uh, sixth, seventh and eighth of December. Thank you.
A fabulous greetings to all. This is Ruhika of class nine from Gayatri Vidyaniketan School, Peddapalli. Our additional collector ma'am had been issued our selection certificates of national level Sesto ball game. We have six members have been selected from our school, five, five girls and one boy. We are thankful for our management and P T ma'am for encouraging us at this game. Thank you.
December నెల ఆరు నుంచి ఎనిమిదవ తారీఖు వరకు పంజాబ్లో జరిగేటువంటి జాతీయ స్థాయి చెస్టో బాల్ పోటీల్లో గాయత్రి విద్యానికేతన్కు చెందినటువంటి ఆరుగురు విద్యార్థిని విద్యార్థులు జూనియర్స్ లెవెల్లో సెలెక్ట్ కావడం జరిగింది. A Mahalakshmi, G Geethika, K Ruhika, A Lasyapriya, G Nandini and P Venkat Madhav వీరు జాతీయ స్థాయిలో సెలెక్ట్ కావడం జరిగింది. వీరికి మన అదే అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీ మేడం వారికి సర్టిఫికేట్స్ ప్రదానం చేయడం జరిగింది. వీర వీరందరూ కూడా జాతీయ స్థాయిలో జరగబోయేటువంటి పోటీలకు చక్కగా రాణించాలని కోరుకుంటూ ఈ విధంగా సర్టిఫికేట్ ప్రదానం చేసినందుకు అడిషనల్ కలెక్టర్ మేడంకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ విధంగా కృషి చేసినటువంటి పీఈటీ కి అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.